అరవై రెండు మంది బాలికలకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కడప షోరూమ్ ఆధ్వర్యంలో స్కాలర్షిప్ ప్రదానం. మహిళా సాధికారత కోసం తమ దర్శనీకతను మరింత బలోపేతం చేస్తూ ప్రముఖ భారత వ్యాపార సంస్థ మలబార్ గోల్డ్ డైమండ్స్ వారి కడప షోరూంలో విద్యా సంవత్సరానికి అరవై రెండు మంది బాలికలకు స్కాలర్షిప్ పంపిణీ చేసింది. ఈ కార్యక్రమం ద్వారా బాలికల విద్యకు మద్దతు ఇవ్వడంలో మలబార్ గ్రూప్ యొక్క నిబద్ధతను ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అలాగే regional joint director Ravikumar, DEO Shamsuddin, district vocational officer Venkatasubbaiah Venkatasubbaiah Kadapa ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సూర్యరావులు పాల్గొన్నారు.
రెస్పాన్సిబిలిటీగా మాకు కూడా కొన్ని కాలేజెస్ ఉన్నాయి. హృదయపూర్వక నమస్కారాలు మరియు అస్సలాముఅలైకుం. ఎదిగి మీరు కూడా రేపొద్దున ఇతర ఒక మైండ్ సెట్ అనేది డెవలప్ చేసుకోవాలా. అది ఎట్లంటే మీ అందరికి ఉండే ఆపర్చునిటీ అదేంటంటే ఎడ్యుకేషన్ కావాలా. ఎప్పుడు రిసీవింగ్ హ్యాండ్స్ ఉండకూడదు. రిసీవ్ మా ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు, ఆమెకు మహిళ, ఆమెకున్నంత మనసును గెలుచుకొని ఈరోజు అలాంటి దాంట్లో అంటే ముస్లిం మైనార్టీలు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం వ్యవధిలో ఇరవై ఏళ్ల చరిత్రను తిరగరాసినారు.
పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి.
సో నెక్స్ట్ కాలేజ్ నుంచి ఒక ఎనిమిది మంది అమ్మాయిలు వచ్చేయండి అమ్మా.
పులివెందుల వాళ్ళు
Total ten eight eight colleges madam, eight colleges.
అందరు అందరు eight schools సంబంధించి నెక్స్ట్ మీ అందరికీ కూడా ఇక్కడున్న ఇంటర్నేషనల్ కంపెనీస్ వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్న వాళ్ళకందరికీ కూడా మేము అఫీషియల్గా ఒక లెటర్ పంపించాలనుకుంటున్నాం, సోషల్ సెక్టార్ కింద, వెల్ఫేర్ కింద పనుల గురించి. మనం చదువుకొని మన కాళ్ళ మీద మనం నిలబడుకోవాలి.
Silence silence. Madam అందరికి ఒకటి ఒకటి.
సెకండ్ థర్డ్ క్లాస్ స్కూల్లో కూడా పేరు ఉంటుంది, బట్ గవర్నమెంట్ స్కూల్లో చదువు. మా గాంధీ స్కూల్ అంటే గుర్తుంది. అంటే అక్కడ టీచర్ బాగా కొట్టాడు.
Malabar Gold and Diamond showroom representative Satyam.
Gold and Diamonds company ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఈరోజు కడప జిల్లాకి
Thank you thank you so much madam. So ప్రతి కాలేజ్ నుంచి సో ఇప్పుడు మా నెక్స్ట్ కాలేజ్ ఒక ఎయిట్ మెంబర్.
మాతరం వందే.
మీద కూడా డిపెండ్ కాని విధంగా ఉండాలి. సో దానికి
పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి.
సో నెక్స్ట్ కాలేజ్ నుంచి ఒక ఎనిమిది మంది అమ్మాయిలు వచ్చేయండి.
పులివెందుల వాళ్ళు మనం చదువుకొని మన కాళ్ళ మీద మనం నిలబడుకోవాలి.
Silence silence.
అలాగే టీడీపీ సామాజిక
మాతరం వందే.
సో ఇప్పుడు మా నెక్స్ట్ కాలేజ్ ఒక eight member. Thank you thank you so much madam. So ప్రతి కాలేజ్ నుంచి
Malabar Gold and Diamond showroom representative Satyam.
Madam అందరికి ఒకటి ఒకటి.
అందరికీ నమస్కారం. ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఈరోజు మ బాలికలకు చేయూతనిస్తూ ఈరోజు ఎంపవరింగ్ ఎడ్యుకేషన్, ఎంపవరింగ్ ఉమెన్హుడ్ పేరు కింద స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా వాళ్ళు పదహారు కోట్ల రూపాయలు ఇరవై ఒక్క వేల మంది బాలికలు ఇవ్వడం ఇవ్వడం ద్వారా ముందుకొచ్చారు. అలాగనే ఆంధ్ర రాష్ట్రంలో వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ వరకు స్పెండ్ చేస్తూ మన కడప ఉమ్మడి జిల్లాకు ఆరు లక్షల వరకు స్కాలర్షిప్స్ దాదాపు అరవై పైచిలకు విద్యార్థినులకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది ఎంతో ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది. అలాగనే మిగతా కంపెనీలను కూడా వచ్చేసేసి ఈ యొక్క బాలికల విద్యకు సంబంధించి ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళని ఈ సందర్భంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం నా నియోజకవర్గంలో నా చేతుల ద్వారా జరగడం అనేది చాలా సంతోషించదగిన విషయము. అలాగనే మలబార్ gold and jewellery gold and diamond jewellery యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలతో ఇంకా వినూత్నంగా ముందుకొచ్చి ఇంకా ప్రజాసేవలో, సమాజ సేవలో వాళ్ళు ఎక్కడెక్కడ షాప్స్ ఉన్నాయో అక్కడంతా ఆ కమ్యూనిటీని డెవలప్ చేయడానికి ముందుకు వస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Good morning all. Today, Malabar Gold and Diamonds from Kadapa. We are very much honored and very much happy to present scholarship to sixty-two students, uh, having a total amount of five lakh sixty-two thousand rupees in the presence of Honorable uh, Kadapa M L A uh, Madhavi Reddy Garu Madam. So, uh, Malabar Gold and Diamonds is providing uh, nineteen hundred plus scholarship in Andhra Pradesh uh, and in India, across India, twin, uh, to support twenty-one thousand students by providing sixteen crore rupees of scholarship amount. Malabar Gold is providing five percent of its profit to C S R activities such as uh, women empowerment, education, healthcare, to support the elderly women in the form of grandma homes, uh, to support uh, the uh, needy people by providing food in the form of Hunger Free World. By part of Hunger Free World, every day in India, sixty thousand meals has been distributed by Malabar Gold for the pe- uh, needy people in India. And outside India, in Zambia, African country, ten thousand uh, meals every day distributed by Malabar to the students in Zambia. So there are huge C S R activities happening from the side of Malabar. So this is all happening because of the support of the customers, well-wishers, uh, government, uh, hum- uh, our uh, st- uh, team members, staff members, everyone. So I thank each and everyone on behalf of Malabar Gold and Diamonds for the mm, uh, support and everything. Thank you. Thank you so much.